Mahabubabad జిల్లా నర్సింహులపేట మండల కేంద్రంలో సకాలంలో రైతులకు యూరియా పంపిణీ చేయాలని డిమాండ్ చేస్తూ రైతులు పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. యూరియా కోసం గత పది రోజులుగా తిరుగుతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యారని వాపోయారు రైతులు. వరి నాట్లేసి నెల రోజులు గడిచినా పంటకు యూరియా లేకపోవడంతో పంట చేతికి వచ్చే పరిస్థితి లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి సకాలంలో యూరియా అందించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
నసిలపురం బంజారా మాది ఊరు, మాది గ్రామ పంచాయతీ. మేము అన్న ఇవాళ నుంచి ఐదు రోజుల నుంచి లేచి పొద్దున్నట్టు ఐదు ఐదు ఇంటికి నడిచి వస్తున్నాం నసలపేటకు. మాకు భర్త లేడు, మాకు బండి లేదు, నా కొడుకు కూడా ఇంటికాడ లేడు, నాకు భర్త చనిపోయిండు, నా కొడుకు హైదరాబాద్లో ఉన్నాడు, నాకు ఎవ్వరు లేరు. లేకున్నా సరే ఒక ఆరు ఎకరాలు నేను నాటేసిన, పొలం కూడా నాటే చేసుకున్నా వేసుకున్నా. నాకు యూరియా కావాలని మరీ మరీ ఈయన దగ్గర అక్కడ ఇక్కడ తిరుగుతుంటే మీ మండలమే మీకు ఇస్తారమ్మా, మేము ఇయ్యమని బంగ్లా పోయినా మైబాద్ పోయినా కూడా ఏడా దొరకటం లేదు. అయితే మా మండలాన్ని మాకు ఇస్తారని నేను పట్టకాగదం పట్టుకొని ఇవాళ నుంచి నాలుగు రోజుల నుంచి నానా చీర చేస్తాను. చేసినా కూడా ఎవరు ఎంఆర్ఆ ఎండిఓ ఎస్ఐ సారు వస్తుంది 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 అంటారు, కానీ మా బాధ వాళ్లకు తెలుస్తా లేదు. మేము మరి మరి ఉప్పు ఉపాసం అండి ఐదు ఇంటికి వచ్చింది సాయంత్రం. ఈ తెచ్చిన పైసలు మాకు తిండికే మళ్ళా తినేదానికి హోటల్లో పోయి మళ్ళా మేము తెచ్చిన యూరియా బస్తాలకు మాకు నడిచి.
నా పేరు మందుల యాకు, మా జయపురం గ్రామం. మూడు ఎకరాల వరి పంట వేసి నేటికి నత్రజని అందించకపోవడం వల్ల వరి మొత్తం ఖరాబ్ అయింది. వరి మొత్తం ఇప్పుడు ఏతకొచ్చే దశలో కనీసం నత్రజని అందించకపోవడం ప్రభుత్వ వైఫల్యంగా మేము భావిస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతు ఎద్దేడిచిన వ్యవసాయం, రైతు ఏడిచినటువంటి రాజ్యం బాగుపడని చెప్పి చెప్తున్నప్పటికీ రైతుల సాగుతుంటే ప్రభుత్వాలు ఓట్లు వేయించుకొని రైతులకు అభివృద్ధి ధ్యేయంగా అని చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలో వచ్చిన ప్రభుత్వాలు ఈరోజు రైతులు రోడ్డు ఎక్కేటువంటి దుస్థితి సిగ్గుచేటు, అసలు సిగ్గుపడాల్సిన విషయం. కోడియంగా మూడు గంటలకు వచ్చి రైతు సేవా కేంద్రాల కాడ, ఆగ్రో సెంటర్ల కాడ, వ్యవసాయ సహకార సంఘాల కేంద్రాల కాడ పడగాపులు వాచుకుంటూ పనుకుతున్నప్పటికీ ఒక మూడు ఎకరాల నా వరద నాయతో ఒక్క యూరియా బత్త వేస్తాను కనీసం పదిహేను రోజుల నుంచి ఒక్క యూరియా బత్త కూడా వేయడం లేదు. దానికి నేను సాక్ష్యంగా మండల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఆందోళన చేసి అంబేద్కర్ సెంటర్లో ఆందోళన చేసి ధర్నాలు దిగ్బంధం చేసినప్పటికీ నేటికి ఒక యూరియా బత్త కూడా మండల కేంద్రంలో ఒక్కొక్క రైతుకి ఇవ్వడం సిగ్గుచేటు. ఇది మరి కేంద్ర ప్రభుత్వ వైఫల్యమా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం ఒకసారి వాళ్ళు విస్మ విమర్శించుకో ఆత్మవిమర్శ చేసుకొని రైతులకు యూరియా తక్షణం అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం. స్థానిక సంస్థ ఎలక్షన్ రాష్ట్ర ప్రభుత్వం పోతా ఉంది. ఈ రైతులకు కనుక ఇటువంటి ఇబ్బందులకు గురి చేస్తే రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎలక్షన్లలో ఖచ్చితంగా దీనికి గుణపాఠం చెప్పాల్సిన అవసరం అయితే ఉన్నది. దీనికి తోడుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి చెడు పేరు రావాలని చెప్పి సాకుతోటే కేంద్ర ప్రభుత్వానికి వాటా చెల్లించాల్సిన ఉన్నటువంటి పైసలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించినప్పటికీ కేంద్ర ప్రభుత్వం కావాలి రాష్ట్ర ప్రభుత్వం బదనాం చేయాలని చెప్పి ఒక యూరియా బత్త కూడా పంపించకుండా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తూ ఉన్నది. దీన్ని మోడీ ప్రభుత్వం మీద దీన్ని రైతులుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం విజ్ఞప్తుల మేరకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వాటాగా పంపించాల్సిన యూరియా బస్తాను యూరియాను తక్షణమే పంపించి యూరియా కొరత లేకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మీద ఉన్నది. కాబట్టి ఎవరు ఎవరు ఏం చేసినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాల సమన్వయంతో రైతులకు తక్షణం అందించాల్సిన యూరియా మాత్రం తక్షణం అందించి రైతులకు పంటకు అంద అదనుగా వేయాల్సినటువంటి నత్రజని లోపాన్ని లేకుండా నివారించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నది. కాబట్టి తక్షణమే పండించి రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి మేము రైతాంగ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం.